అక్టోబర్ 2వ తేదీ 2024న మహాలయ అమావాస్య అయితే వస్తుందండి. ఈ మహాలయ అమావాస్య అనేది చాలా శక్తివంతమైనది. ఈ మహాలయ అమావాస్య రోజు ముఖ్యంగా మనం చేయవలసిన కొన్ని ముఖ్యమైన పనులు, అలానే ఆ రోజు పాటించవలసిన కొన్ని నియమాల్ని ఈ రోజు నేను మీకు ఈ వీడియోలోనైతే చెప్పబోతున్నాను. ఈ మహాలయ అమావాస్య రోజు మనం చేసిన కొన్ని పనుల వల్ల మన వంశానికి, మన ఇంటికి చాలా మంచిది. అలానే మంచి శుభ ఫలితాలు కూడా ఎదురవుతాయి. ఎప్పటి నుంచో ఏమైనా పనులు మనకి పెండింగ్లో ఉండిపోయి, లేదా పిల్లలు పుట్టట్లేదు, ఇంట్లో సరిగ్గా మనకి జరగడం లేదు, మనం అనుకునే పనులు సకాలంలో జరగట్లేదు అనుకుంటే కనుక ఈ మహాలయ పక్షం కానీ మహాలయ అమావాస్యని కానీ మీరు ఖచ్చితంగా ఆ రోజున కొన్ని పనులు కనుక చేసినట్లయితే కనుక ఇంటికి అంతా కూడా శుభం చేకూరుతుందన్నమాట. అయితే మహాలయ పక్షం అనేది ఈ నెల సెప్టెంబర్ 18వ తేదీన ప్రారంభమయ్యి అక్టోబర్ 2 మహాలయ అమావాస్య వరకు కూడా ఉంటుందన్నమాట. మహాలయ పక్షంలో కానీ లేదా మహాలయ అమావాస్య రోజు కానీ ముఖ్యంగా చేయవలసిన ప్రధానమైన పని ఏంటంటే, ఉదయాన్నే నిద్రలేచి పరిశుభ్రంగా మనము స్నానం అన్నీ కూడా చేసి మంచి దుస్తులు కట్టుకొని మన ప్రధాన ద్వారం ఏదైతే ఉంటుందంటే మన మెయిన్ ఎంట్రన్స్ ఏదైతే ఉంటుందో లోపల వైపు, బయట వైపు కాకుండా లోపల వైపు నిలబడి రెండు చేతులు జోడించి మన పితృదేవతల్ని మనస్ఫూర్తిగా స్మరించుకోవాలి. నేను పితృపక్షము పాటించుటకు ఆసక్తుడును, కావున నన్ను మన్నించి మీ దీవెనలు అందజేయండి అని మనస్ఫూర్తిగా ప్రార్థన చేయడం ద్వారా శుభ ఫలితాలు అయితే ఉంటాయి. అలానే ఈ మహాలయ పక్షంలో కానీ మహాలయ అమావాస్య రోజు కానీ పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు కూడా నిర్వహిస్తే చాలా మంచిది. భాద్రపద మాసంలోని శుక్లపక్షం దేవతా పూజలకి ఎంతటి విశిష్టత ఉందో బహుళపక్షం పితృదేవతా పూజలకి అంత శ్రేష్టమైనదనమాట. పితృదేవతలకు ప్రీతికరమైన పక్షం గనక దీన్ని పితృపక్షమని, మహాలయ పక్షమని పేరు. ఈ పక్షం ముగిసే వరకు ప్రతిరోజు పితృదేవతలకు తర్పణ, శ్రాద్ధ విధులను నిర్వహిస్తే ఇంటికి చాలా మంచిది. కుదిరిన పక్షంలో తమ పితృదేవతలు ఏ తిథి నాడు మృతి చెందుతారో ఈ పక్షంలో వచ్చే అదే తిథి నాడు శ్రాద్ధం అనేది నిర్వర్తించాలి. తండ్రి జీవించున్నారనుకోండి, తల్లిని కోల్పోయిన వారైతే ఈ పక్షంలో వచ్చే నవమి నాడు తర్పణ, శ్రాద్ధ విధులను ఆచరిస్తే చాలా మంచిది. తల్లి తండ్రి ఇద్దరూ లేనివారు ఈ పక్షాన తప్పక పితృకర్మలు చేయాలి. ఈ పక్షమంతా చేయలేని వారు ఒక్క మహాలయ అమావాస్య రోజు అంటే అక్టోబర్ 2వ తేదీ నాడైనా సరే చేస్తే చాలా మంచిది. కావున కులాలకు మతాలకు అతీతంగా మీ కుటుంబంలో, స్నేహితుల్లో, గురువుల్లో మరణించిన మీ మీ పితృదేవతలకు తిలశ్రాద్ధం కానీ అన్నశ్రాద్ధం కానీ సమర్పించి వారి అనుగ్రహం పొంది మీ వంశాభివృద్ధికి వారి ఆశీస్సులు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ శ్రాద్ధం కానీ తర్పణలు కానీ మగవాళ్ళే చేయాలా ఆడవాళ్ళే చేయకూడదా అని చెప్పి చాలా మందికి డౌట్ ఉంటుంది. అయితే ఎవరి కుటుంబం ఆనవాయితీ ప్రకారం వాళ్ళు చేసుకొని వెళ్తారండి. ఈ మహాలయ అమావాస్య రోజు కానీ మహాలయ పక్షంలో కానీ మీ మీ కుటుంబంలోని ఎలా అయితే ఆనవాయితీ ఉంటుందో అలా చేసుకొని వెళ్ళండి. కానీ ప్రతి ఒక్కరు కూడా చేయవలసింది ఒకటి, ఆడ మగ చిన్న పెద్ద అని తేడా లేకుండా చేయవలసిన ఒక ముఖ్యమైన పని స్వయంపాక దానం కానీ లేదా అన్నదానం కానీ. ఒక్కరికైనా సరే ఈ మహాలయ అమావాస్య రోజు గనక మనం చేసామనుకోండి మన వంశానికి చాలా మంచిదన్నమాట. అంటే ఆ పేద బ్రాహ్మణునికి స్వయంపాక దానం ఇవ్వడం కానీ, లేదా ఎవరికైనా నీడ్ అనుకున్న వాళ్ళకి బుక్స్ దానం ఇవ్వడము, లేదా వాళ్ళ చదువు నిమిత్తం ఏదైనా చేయడము, బట్టలు లేకపోతే బట్టలు ఇవ్వడము, లేదా వాళ్ళకి చెప్పులు ఏది వాళ్ళకి కావాలనుకుంటే అది ఇస్తే చాలా మంచిది. కానీ అన్నిటికంటే కూడా అన్నదానం చాలా మంచిది కాబట్టి అన్నదానం చేసినంత పుణ్యం దేనికి రాదు కాబట్టి అన్నదానం చేస్తే చాలా మంచిదండి. మీకు ఎంతవరకు వీలుంటుందో అంతవరకు కూడా అన్నదానం చెయ్యండి. ఒకవేళ అన్నదానం చేయలేకపోయిన యెడల స్వయంపాక దానమైనా సరే చేస్తే చాలా మంచిది. అయితే ఇప్పుడు నేను మీకు వీడియో క్లిప్పింగ్లో చూపించినట్టు ఇన్ని ఇవ్వాలా స్వయంపాక దానానికి అని మీరు అనుకుంటే మాత్రం పొరపాటేనండి. మీకు ఎంత కలిగితే అంత స్వయంపాక దానం అనేది ఇవ్వండి. కానీ ఎవరికి ఇచ్చినా ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం ఎవరికైనా ఇవ్వచ్చు. పేద బ్రాహ్మణి దగ్గరికి వెళ్ళి కనుక ఇచ్చామంటే వాళ్ళు మనకి ప్రతి ఒక్కటి శాస్త్రపరంగా చేస్తారు కాబట్టి మన పితృదేవతల పేర్లన్నీ కూడా చెప్పి మనతో ఒక పూజ, చిన్న పూజ చేయించి మనకంతా చేస్తారు కాబట్టి వాళ్ళకి ఒక పూటకి వాళ్ళ తల్లి నలుగురు తిన్నట్లయినా సరే బియ్యం, పప్పులు, నూనె అన్ని దినుసులు కూడా ఒక పూటకి సంపూర్ణంగా తిన్నట్టు పట్టుకొని వెళ్ళండి. అంతేగాని ఏదో మనం ఇచ్చామన్నట్టు ఒక 2 తోటకూర కట్టలు లేదా ఒక గోంగూర కట్ట ఇచ్చేసి చేతులు దులుపుకొని వచ్చేయడం కాదండి. ఎంతో కొంత ఇవ్వండి, ఇచ్చిన కొంచెమైనా సరే మనస్ఫూర్తిగా ఇవ్వడానికి ట్రై చేయండి. అలా మేము మహాలయ అమావాస్య రోజు అవుతుందో లేదో అని తెలియక ఈ మహాలయ పక్షంలో ఏ ఒక్క రోజైనా సరే మా పితృదేవతల పేరు మీద మేము ఇవ్వాలి అని చెప్పి ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా సిద్ధం చేసుకున్నానండి. బియ్యం దగ్గర నుంచి పప్పుల వరకు అన్నీ కూడా మంచివి ఇచ్చాను. ఒకరికి ఇచ్చింది ఏదైనా సరే మంచిది ఇవ్వాలనే ఉద్దేశంతో అన్నీ కూడా మంచివి ఇచ్చాను. అయితే మేము ఎవ్రీ వీక్ కనకమహాలక్ష్మి గుడికి వెళ్తాం కాబట్టి ఆ గుడిలో ఇచ్చేద్దామని చెప్పి అక్కడైతే ఇచ్చాము. ఉదయాన్నే నిద్ర లేచాము. లేచి తలకు స్నానం అంతా కూడా చేసి ఇంటి లోపల అంటే ప్రధాన ద్వారం లోపల మా పితృదేవతలకు నమస్కరించి రెండు చేతులు జోడించి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాము. పంతులు గారిని ముందు వారమే అడిగితే నేను ఇవ్వచ్చా స్వామి అని అంటే, మీకంటే కూడా మీ హస్బెండ్ ఉంటే చాలా మంచిదమ్మా, వాళ్ళ నాన్నగారి పేరు మీద ఇస్తున్నారు కాబట్టి ఆయన ఒకవేళ అవైలబిలిటీ లేకపోతే కనుక మీరు ఇచ్చినా సరే పర్వాలేదు, మామగారు తండ్రితో సమానం కాబట్టి మీరు చేసినా పర్వాలేదు అన్నారు. అలా మా మామగారి పేరు మీద, అలానే మా హస్బెండ్ వాళ్ళ తాతయ్య గారి పేరు మీద, వాళ్ళ నాన్నగారికి, వాళ్ళ నాన్నమ్మ గారికి, అందరి పేరు మీద కూడా మేము ఈ రోజు స్వయంపాక దానం అయితే ఇవ్వాలని చెప్పి డిసైడ్ అయ్యామన్నమాట. అనుకున్న తడవుగా ఉదయాన్నే నిద్రలేచి మొత్తం అన్నీ కూడా రెడీ చేసుకుని ఒక బ్యాగ్లో పెట్టుకొని ఇంకా మొత్తం అన్నీ కూడా తీసుకొని కిందకైతే పెట్టేసుకున్నాం అనమాట. ఈ లోపు ఎవ్రీ వీక్ మేము అమర్ అండ్ నేను వెళ్తాం కాబట్టి సో అమర్ కూడా వెహికల్ తీసుకొని వచ్చారు. అయితే ఈ స్వయంపాక దానం అన్నిటితో పాటు వస్త్రదానం కూడా ఇస్తే చాలా మంచిది అన్నారని చెప్పి 2 పంచలు కూడా తీసుకున్నాను. పంచ కూడా తీసుకొని ఇస్తే చాలా మంచిదండి. అలానే ఏదో ఇచ్చేసాం అన్నట్టు కాకుండా వాళ్ళు కట్టుకునే విధంగా, వాళ్ళు కనీసం ఒక 10 సార్లైనా యూజ్ చేసుకునే విధంగా ఉండే పంచి తీసుకొని ఇస్తే చాలా మంచిది కాబట్టి కొంచెం మంచి పంచలే 2 అయితే తీసుకున్నాం అనమాట. సో అలాగా పంచులు అన్నీ కూడా పెట్టుకొని మొత్తం అంతా కూడా పెట్టుకొని గుడికైతే బయలుదేరాం. అండ్ ఇంకొకటి, మహాలయ అమావాస్య రోజు చేయవలసిన అతి ముఖ్యమైన పని, మన మేడ మీద కానీ బాల్కనీలో కానీ ఎక్కడైనా సరే కొంచెం అన్నం కానీ కొంచెం ఏవైనా గింజలు కానీ మన అంటే ఇప్పుడు మన హస్బెండ్ వాళ్ళ ఫాదర్ చనిపోయారు అనుకోండి, వాళ్ళ చేతులతో అంటే మన హస్బెండ్ చేతితోని మనము ఆ మేడ మీద పెట్టిస్తే, కొంచెం రాగి చెంబుతో నీళ్ళు పెట్టిస్తే చాలా మంచిదనమాట. ఒకవేళ మనం ఫుడ్ పెట్టినా పెట్టకపోయినా ఒక చిన్న రాగి చెంబుతో నీళ్లు కూడా పెట్టి వస్తే చాలా మంచిదండి. చెప్పాలంటే 15 రోజులు కూడా మనము ఈ రాగి చెంబుతో నీళ్లు ప్రతిరోజు కూడా పైన పెడితే చాలా మంచిది. కానీ ఒకవేళ ఈ 15 రోజులు ఎవరైనా మిస్ అయినా కూడా మహాలయ అమావాస్య రోజు ఒక్క రోజైనా సరే మనము పైన ఎక్కడైతే పక్షులు వస్తాయని అనుకుంటారో ఆ ప్లేస్లోని ఒక రాగి చెంబుతో నీళ్లు పెడితే చాలా మంచిదన్నమాట. అలా అంతేకాకుండా మహాలయ అమావాస్య రోజు మనము గుడికి వెళ్ళి అక్కడ నేతి దీపం వెలిగిస్తే చాలా మంచిది. లేదా కూష్మాండ దీపం అంటే మనకి బూడిద గుమ్మడికాయ దీపం అంటారు కదా, బూడిద గుమ్మడికాయతో అయినా సరే దీపం వెలిగిస్తే చాలా మంచిది. అంతేకాకుండా మహాలయ అమావాస్య రోజు భైరవ స్వామికి కూడా మనం దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. భైరవ స్వామికి విభూతితో అభిషేకం చేయించి పిల్లలతో గాని మనం గాని విభూతితో అభిషేకం చేయించి అక్కడ మనం స్వామి దగ్గర దీపం వెలిగించి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని వస్తే చాలా మంచిది. అండ్ ఇది ముఖ్యంగా మరీ మహాలయ అమావాస్య మన పితృదేవతలకు కాబట్టి ఆ రోజు మనస్ఫూర్తిగా పితృదేవతలు స్మరించుకుంటే చాలా మంచిదండి. చాలా మంది అడుగుతారు, పిల్లలు పుట్టలేదు, మాకు ఇంట్లో సరిగ్గా జరగట్లేదు, మాకు అంటే వంశోద్ధారకుడు పుట్టలేదు, ఇలా అడుగుతుంటారండి. ఒకటి ఏదైనా సరే దైవం అనేది మనకి నిర్ణయం చేస్తారు ప్రతిదీ కూడా పైన అదే జరుగుతుంది తప్ప కానీ మనం ఏది అనుకున్నా కూడా జరగదు. కానీ మానవ ప్రయత్నం మనం ఒక చిన్న పని చేస్తే మంచిది కాబట్టి మన మానవ ప్రయత్నం మనం చేయాల్సిన ఇది ఉంది కాబట్టి మన ప్రయత్నంగా మనం మన పితృదేవతల రుణం తీర్చుకోవడం అనేది చాలా మంచిదండి. ఇది పితృదేవతలకి రుణం తీర్చుకునే రోజు కాబట్టి వాళ్ళ రుణం తీర్చుకునే ఒక అవకాశం మనకు వచ్చింది కాబట్టి ఏదో ఒక దానం చేస్తే మంచిది. అన్నదానము, స్వయంపాక దానము, ఏదో ఒక దానం చేస్తే చాలా మంచిది అనమాట. సో అలా మేము అన్ని కూడా సిద్ధం చేసుకున్నాము. అండ్ అన్ని మనము ఏ దానం చేసినా అందులో ఎంతో కొంత దక్షిణ కూడా ఇస్తే మంచిది కాబట్టి ఉదయాన్నే గుడికైతే చేరుకున్నాం అనమాట. ఉదయాన్నే గుడికి చేరుకునేసరికి అప్పటికి ఇంక ఏ పూజలు ఏవి కూడా మొదలవ్వలేదండి.
అయితే ప్రతి వారం కూడా మేము వెళ్ళినప్పుడు అప్పటికి పూజ మొదలవదు, ఎందుకంటే మేము వెళ్ళడమే 4:15కి గుడికి అయితే చేరుకుంటాం కాబట్టి వెళ్ళిన వెంటనే ఫస్ట్ అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటాము. చుట్టూ కూడా ఒక 3 ప్రదక్షిణలు చేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటాము. అయితే ఈ వారం మేము వెళ్ళిన వారం ఏమంటే ఎవ్వరూ లేరండి. మేము ఎవరైతే వెళ్ళామో నలుగురు, మా హస్బెండ్, నేను, మా ఫ్రెండ్, ఇంకా అమర్ బ్రో, మేము నలుగురు మేము ఉన్నాము. మనస్ఫూర్తిగా పూజనైతే చేసుకున్నాం అనమాట. అమ్మవారి కోసం తీసుకెళ్ళిన ప్రసాదాలు అన్నీ కూడా మేము రెడీ చేసుకొని పెట్టుకున్నాం ఒక ప్లేట్లోని. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మవారికి పంచామృతాభిషేకం అయితే మనస్ఫూర్తిగా చేసుకున్నామండి. అండ్ చాలా మంది ఇన్స్టాగ్రామ్లో నన్ను ఇప్పటికీ కూడా ఇంకా డౌట్స్ అడుగుతున్నారు, ఎవరైనా సరే వెళ్ళి అమ్మవారికి అలా పసుపు రాయొచ్చా అని చెప్పి అడుగుతున్నారు. కొంతమంది అబ్బాయిలు అడుగుతున్నారండి. కానీ అబ్బాయిలకైతే ఈ అవకాశం లేదండి, అమ్మవారు కాబట్టి అక్కడ ఉండే పూజారులు తప్ప అమ్మవారిని ఎవరు కూడా టచ్ చేయకూడదు. టచ్ చేయకూడదు అంటే దండం పెట్టినప్పుడు మనం మంచి మనసుతో టచ్ చేయాలి తప్ప కానీ ఎక్కడ పడితే అక్కడ అస్సలు అమ్మవారిని టచ్ చేయకూడదండి. అది అంటే అక్కడ ఎందుకు చెప్తారో అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. అక్కడ ఉండే పూజారులకు తప్ప ఎవరికి కూడా అక్కడ టచ్ చేసే అర్హత లేదనమాట. తర్వాత అర్హత ఉంది అంటే ఆడవాళ్ళకు మాత్రమే. 1000 రూపాయల టికెట్ పంచామృతాభిషేకంకి వెళ్ళినప్పుడు ఆడవాళ్ళతోని ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అంతమంది ఆడవాళ్ళతో కూడా మనకి చేతికి పసుపు ఇచ్చి పసుపుని అమ్మవారికి రాయమని చెప్తారు. మనస్ఫూర్తిగా తృప్తిగా రాయొచ్చండి. అలా రాసిన తర్వాత అమ్మవారికి బొట్లు పెట్టి అలంకరణ అంతా కూడా చేసిన తర్వాత ఆడవాళ్ళ చేతితో మాత్రమే కుంకుమ పూజ కూడా చేయిస్తారండి. మగవాళ్ళ చేతితోని కుంకుమ పూజ చేయనివ్వరు. మగవాళ్ళకి కుంకుమ ఇచ్చి నించోబెడతారు తప్ప కానీ లాస్ట్లో అమ్మవారి పాదాల దగ్గర వేయడం తప్ప కానీ మగవాళ్ళ చేతితో కుంకుమ పూజ అయితే చేయరనమాట. అక్కడ ఆడవాళ్ళు మాత్రమే కుంకుమ పూజ చేయాలి. అదొకటి మా ఆడవాళ్ళకు ఉండే ఒక మంచి అదృష్టం అని అనిపించింది. అంటే అక్కడ ఉన్నది అమ్మవారు కాబట్టి ఇప్పుడు వెంకటేశ్వర స్వామికో సాయిబాబాకో ఓన్లీ మగవాళ్ళు వెళ్ళే చేస్తారు కదా, ఆడవాళ్ళం చెయ్యం కదా. అలానే అమ్మవారు కాబట్టి ఆడవాళ్ళతో మాత్రమే చేయిస్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత నిజంగా నాకు ఎంత బ్లెస్డ్ అనిపిస్తుందో, చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో ఫస్ట్ అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని పూజ చేయించుకొని అప్పుడు మేము ఇవ్వాల్సిన స్వయంపాక దానం ఇవ్వాలి అని చెప్పేసి ఇంకా అన్నీ కూడా ఒక దగ్గర సర్దుకున్నాము. మీ అందరూ కూడా అమ్మవారిని చూసి దండం పెట్టుకుంటారని చెప్పేసి మీ అందరికీ కూడా నేను ఇక్కడ అమ్మవారిని అయితే చూపిస్తున్నాను. మీ అందరూ కూడా ఒక్కసారి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. అలా పూజ అంతా కూడా అయిపోయిన తర్వాత ఇక్కడ మా ఫ్రెండ్ ఇంకా నేను అంటే మా హస్బెండ్ నేనైతే మేము స్వయంపాక దానం అయితే ఇద్దామని చెప్పి డిసైడ్ అయ్యామండి. సో గుడిలోని ఏ గుడిలో అయినా సరే స్వాములు అక్కడ ఉండే బ్రాహ్మణులు ఎవరైతే ఉంటారో వాళ్ళు తీసుకుంటారు. మనం ఇలా చెప్పాలి, ఇది మహాలయ పక్షం కదా స్వామి, మా పితృదేవతల పేరు మీద మేము స్వయంపాక దానం ఇవ్వాలనుకుంటున్నాం అని చెప్పేసి చెప్తే వాళ్ళు చక్కగా అన్నీ తీసుకుంటారు. చాలా మంది నూనె తీసుకోరు లేదా సాల్ట్ తీసుకోరు అని చెప్పి అంటున్నారు. మేము ఇప్పటికీ ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో ఇస్తాము స్వయంపాక దానం, ఇలానే ఇస్తాము. వాళ్ళు అన్నీ తీసుకుంటారు మా దగ్గర నుంచి. అలానే ఈ మహాలయ పక్షంలో కూడా ఇలానే ఇచ్చాము, మా దగ్గర నుంచి అన్నీ తీసుకున్నారండి. అయితే ఇక్కడ మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి మా హస్బెండ్ చేత్తో అన్నీ చేయించారు. వాళ్ళ నాన్నగారిది, వాళ్ళ తాతగారిది, వాళ్ళ తాతగారిది, అలానే వాళ్ళ నాన్నమ్మవి, ఎవరెవరి పేర్ల మీద అయితే ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళందరి పేర్లు కూడా చెప్పించి మా ఇద్దరి చేత్తో కూడా స్వయంపాక దానం అయితే తీసుకున్నారనమాట. అలానే మేము వస్త్రదానం కూడా ఇచ్చామండి. చక్కగా కొంచెం దక్షిణ తాంబూలం పెట్టి వస్త్రదానం కూడా ఇచ్చాము. అలానే మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్, మా బ్రదర్ లేరు కాబట్టి, తను వర్క్ మీద బయట ఊరు వెళ్ళారు కాబట్టి ఇలా అడిగాము, ఆడవాళ్ళు ఇవ్వచ్చు అంటే అలా ఏం లేదమ్మా, హ్యాపీగా ఇవ్వచ్చు, పితృదేవతల యొక్క రుణం మీరు తీర్చుకుంటున్నారు అని చెప్పి అన్నారు. సో తను కూడా ఇంకా ఎవరికైతే ఇవ్వాలనుకుంటున్నారో, ఎవరి పేరు మీద అయితే ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళ పేరు మీద అయితే ఇచ్చారనమాట. సో అలా ఇక్కడ మేము మొత్తం అన్నీ కూడా చేసుకొని సంపూర్ణంగా మొత్తం అంతా కూడా దండం పెట్టుకొని అమ్మవారి సన్నిధిలోని మా పితృదేవతల రుణం తీర్చుకునే అవకాశం వచ్చినందుకు మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాము. ఆ రోజు మీరు కూడా మహాలయ అమావాస్య రోజు వీలున్నంత వరకు ఎంత కలిగితే అంత, నేను ఎంత అని చెప్పట్లేదు, మన పితృదేవతల యొక్క రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది కాబట్టి వాళ్ళ రుణం తీర్చుకుందాము. మీకు ఎంత ఉంటే అంత చేయండి, ఇంతే చేయాలి అంతే చేయాలని ఏం చెప్పట్లేదు, ఎంత ఉంటే అంత చెయ్యండి. వాళ్ళ యొక్క దీవెనలు, వాళ్ళ యొక్క ఆశీస్సులు అనేవి మన మీద ఎల్లవేళలా ఉంటాయని నేను అన్నిసార్లు చెప్పాల్సి వస్తుంది అనమాట. సో అలా ఇక్కడ మేము మొత్తం మా పూజనంతటిని కూడా చేసుకొని రిటర్న్ అయితే అవుతున్నాము. అక్కడ అమ్మవారి దగ్గర ఉన్న మాకు తులసిమాల అయితే కొంచెం ఇచ్చారు. ఎవ్రీ వీక్ ఇస్తారండి. మేము అది ప్రధాన ద్వారం దగ్గర పెట్టుకుంటాము, చాలా మంచిది. లేదా దేవుడి గదిలో అయినా సరే పెట్టుకోవచ్చు. సో అలా తులసిమాల అలాగే అమ్మవారి దగ్గర పెట్టిన నైవేద్యం మాకు ప్రసాదం ఇచ్చారు. అండ్ మేమైతే రిటర్న్ అయిపోతున్నాం అనమాట. సో ఇలాగా మేము ఇచ్చుకునే మా పితృదేవతల యొక్క స్వయంపాక దానం అయితే ఈ విధంగా జరిగిందండి. మీరు కూడా మీ పితృదేవతలకి రుణం తీర్చుకునే రోజు వచ్చింది కాబట్టి మీరు కూడా చేసుకుంటారని చిన్న వీడియో క్లిప్పింగ్ అయితే యాడ్ చేస్తున్నాను. ఏమైనా నేను చెప్పింది తప్పుగా ఉన్నా, ఒకవేళ నేను పలికే మాటలు ఏమైనా తప్పుగా ఉన్నా పెద్ద మనసుతో క్షమిస్తారు. నేను చిన్నదాన్ని, పెద్ద మనసుతోనే క్షమిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్తే.